నిరుద్యోగులను మోసం చేసిన కూటమి ప్రభుత్వం. We want justice. We want justice. We want justice. ఇవ్వాలి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు వెంటనే. ఇవ్వ ఆగండి. ఇవ్వాలి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు వెంటనే. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే. తీసుకోవాలి. Lokesh, we want justice. We want justice. C M, C M, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే. We want justice. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే.
మాట తప్పిన నారా లోకేష్, మాట ఇచ్చి మాట తప్పిన నారా లోకేష్, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే. విడుదల లోపలికి మెమోరాండం వెళ్తారా? అదే
లోకేష్ గారు ప్రధాన హామీ నిరుద్యోగ యువతకి రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు జనవరిలో ఇస్తాను, రాసి పెట్టుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి అన్నారు. మేము నారా లోకేష్ గారికి చెప్తా ఉన్నాము, రాసి పెట్టుకున్నాము, సేవ్ చేసి పెట్టుకున్నాము. నీ కళ్ళు కనపడడం లేదేమో కానీ రెండు జనవరిలు వెళ్ళిపోయాయి. ఈనాడు ఫిబ్రవరి రెండో సంవత్సరం కూడా వచ్చింది. మేము చెప్తా ఉన్నాము, నువ్వు కూడా రాసి పెట్టుకో, నువ్వు కూడా సేవ్ చేసి పెట్టుకో. ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల కాలం పూర్తయింది, మరో మూడు సంవత్సరాల కాలం మాత్రమే నీకు కాల వ్యవధి ఉంది. ఈ మూడు సంవత్సరాలు కనుక నువ్వు కనుక ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో, జాబ్ క్యాలెండర్ ఇవ్వని పక్షంలో, నిరుద్యోగ భృతి ఇవ్వని పక్షంలో నువ్వు కూడా రాసి పెట్టుకో, సేవ్ చేసి పెట్టుకో. నీ కూటమి కూసాల్ని కదిలించే బాధ్యత ఈ యొక్క అఖిల భారత యువజన సమాఖ్యగా నిరుద్యోగుల పక్షానగా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. మరోవైపు ఈ రాష్ట్రంలో యువత యువకులు ఉద్యోగాలు అడుగుతూ ఉంటే లడ్డు మీద పోరాటం చేస్తూ ఉన్నారు. లడ్డూలో నిజంగానే కల్తీ జరిగితే వాళ్ళని శిక్షించాల్సిందే. ఫ్లెక్సీలేసి ఫ్లెక్సీ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మేము చెప్తా ఉన్నాము, మీరు వేయాల్సిన ఫ్లెక్సీలు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మూడు వేల జాబ్ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ప్రతి మహిళకు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ముప్పై వేల మహిళలు తప్పిపోయారు, ఆ ముప్పై వేల మహిళల్లో ముగ్గురిని పిలుచుకురాలేదు. ఇలాంటి మీరు ఫ్లెక్సీలు వేయండి, మేము తప్పు చేశామని ఇలాంటి ఫ్లెక్సీలు వేయండి, లేదా మేమే ఆ ఫ్లెక్సీలు వేస్తాము. కాబట్టి కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాము, మీరు వెంటనే జాబ్ క్యాలెండర్ మీద రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాలి. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా నా వాలంటీర్లకి ఐదు వేలు కాదు, ఉగాది నాడు తీపి కబురు పదివేలు అని చెప్పారు చంద్రబాబు గారు. మీ తీపి కబురు ఏమైంది? మీ బాబుకు వచ్చింది ఉద్యోగం తీపి కబురు, నారా లోకేష్ గారికి ఉద్యోగం వచ్చింది. మరోవైపు చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, మాది కుటుంబ పార్టీనే కాదని చెప్తా ఉన్నారు. నీ కుటుంబ పార్టీ కాకపోయినా సరే పక్క రాష్ట్రంలో నివసిస్తున్న నాగబాబు గారికి ఎమ్మెల్యే పదవితో ఉద్యోగం ఇచ్చుకున్నారు. మీ కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో ఉద్యోగం ఇచ్చుకున్నారు. మేము చెప్తా ఉన్నాము కాబట్టి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే. లేని పక్షంలో ఈ కూటమికి భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేయాల్సి వచ్చిందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు బాబు రాగాలే ఈ ఆంధ్ర రాష్ట్రంలో యువత మొత్తానికి కూడా జాబ్ వచ్చిందని చెప్పారు. నిజమే, జాబ్ వచ్చింది. ఎవరికి వచ్చింది? నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల తనయుడు నారా లోకేష్ బాబు గారికి మంత్రి పదవి వచ్చిందిలే కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొక్కలకు కూడా ఉద్యోగం రాని పరిస్థితి ఏర్పడింది అని కూడా ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం కూడా ఆ వైపున ఆలోచన చేస్తా ఉన్నారు. తక్షణమే మీరు ఏదైతే ఎన్నికల హామీలో పొందుపరిచారో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారైతే ఎన్ని విమర్శలు చేశారు, కోటాని కోటి విమర్శలు చేశారు. కానీ ఏమన్నా ఒక విమర్శని మీ విమర్శకి ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోమని కూడా అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏ వైపుగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకో అఖిల భారతీయ జన సమాఖ్యగా మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో రేపు జరగబోయే పదకొండవ తారీఖు అసెంబ్లీ సమావేశాల్లో కనుక యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ గురించి కానీ, అదేవిధంగా నిరుద్యోగ భృతి కానీ రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అధికారంలోకి వచ్చారు కాబట్టి అన్ని కనుక భర్తీ కనుక మీరు చేయకపోతే అసెంబ్లీని కూడా దిగ్బంధనం చేయడంలో కూడా అఖిల భారతీయ జన సమాఖ్య ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఉన్న యువతల మొత్తాన్ని కూడా కదిలించి మీ అసెంబ్లీస్ లోపలికి వచ్చి where is the Pawan Kalyan, where is the Chandrababu Naidu, అయ్యా లోకేష్ బాబు మీకు ఉద్యోగాలు కాదు.
నిరుద్యోగ యువతగా ఏదైతే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. నారా లోకేష్ గారు, మీరు యువగళం పాదయాత్ర ఎందుకు నిర్వహించారు? పద్దెనిమిది ఏళ్ళ దాటిన ఎవరైతే ఓటు హక్కు కలిగిన విద్యార్థులకి అలానే నిరుద్యోగ యువతలకి మేము అధికారంలోకి రాగానే ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ అలానే స్కాలర్షిప్లు విడుదల చేస్తామని చెప్పి మోస ప్రకటన చేశారు. అలానే నిరుద్యోగ యువతకి తక్షణమే జాబ్ కార్డులు విడుదల చేసి తక్షణమే నెల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీలు మోసపూరిత హామీలు అని చెప్పి నిరుద్యోగులుగా యువతగా డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. అలానే ఈ రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్.